ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే వర్షం పడతా ఉంది, కుర్చీలే గొడుగులైనాయి, ఎవరూ కదలడం లేదు. ఇది చూస్తే మా బాధ్యత పెరుగుతా ఉంది. ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేము. కానీ ఒకటే నేను కోరుతున్నా, పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేస్తాం. నేను ఏ పని చేసినా మీకోసమే ఆలోచిస్తా, పేదవాడి కోసమే ఆలోచిస్తా. రెండోది, నేను ఏ ఒక్కరి వాడిని కాదు, మీ అందరి వాడిని. మీరు బాగుంటే చూసి ఆనందపడాలని ఏకైక ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. సంపద సృష్టిస్తాం, పేదరిక నిర్మూలన చేస్తాం, మా తమ్ముళ్ళని ప్రపంచంలో అగ్రస్థానంలో పెట్టే బాధ్యత తీసుకుంటాం, రైతులను ఆదుకుంటాం, పేదవాళ్ళకు అండగా ఉంటాం, మా ఆడబిడ్డలకు కూడా న్యాయం చేసే
ఏం చేస్తా ఉంటావు?
పిల్లలతో ఉంటాను ఇక్కడ.
బాధ్యత తీసుకుంటానని మరొక్కసారి అందరికీ హామీ ఇస్తూ,
కొడుకు కొడుకు ఉండారు కదా, అక్కడే ఉంటాను.
మనం చూసుకుంటా.
మళ్ళీ ఈరోజు నా సంకల్పం పేదరికం లేని దేశం,
ఏమన్నా ఇక్కడ నాకు పని అంటే నేను ఇక్కడే ఉంటాను.
గార్మెంట్ ఫ్యాక్టరీ మలేషియాలో ఓపెన్ అవుతుంది.
పేదరికం లేని రాష్ట్రం, పేదరికం లేని గ్రామం.
ఇండియన్ డిజైన్స్ నెక్స్ట్ మంత్ ఓపెన్ చేస్తాం.
మూడు వేల మందికి
మీరు మీరున్నప్పుడే పర్మిషన్ అంతా ఇచ్చింటారు.
ఇది సాధించడానికి ఏం చేయాలని ఆలోచిస్తాం.
ఐదేళ్ళు డబ్బులు డిమాండ్ చేసి ఎమ్మెల్యే ఓపెన్ చేయించలేదు.
ఓపెన్ చేయలేదు. మొన్న మేము పోయి కలిసి ఓపెన్ చేపిస్తాం.
మీరు కూడా పూర్తిగా సహకరించండి.
ఏది?
Indian Indian
Indian design garment factory sir, Indian design.
మీరు సహకరిస్తే ఏదనుకున్నా ఒక మంచి సంకల్పం ఉంటే
Javed అని మీకు బాగా క్లోజ్.
ఏ కంపెనీ పేరు?
దేవుడు కూడా సహకరిస్తాడు.
Indian Designs Garments Limited.
చేసిన మీకోసమే ఆలోచిస్తా, పేదవాడి కోసమే ఆలోచిస్తా. రెండోది, నేను ఏ ఒక్కరి వాడిని కాదు, మీ అందరి వాడిని. మీరు బాగుంటే చూసి ఆనందపడాలని ఏకైక ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు.
పిల్లలు బాగానే పని చేసుకుంటారమ్మా?
చేసుకుంటారు సార్.
ఏమైనా ఆదాయం పర్వాలేదు వాళ్ళకు?
సంపద సృష్టిస్తాం,
ఏమి లేదు సార్.
కాదు, వాళ్ళకు
పేదరిక నిర్మూలన చేస్తాం,
వాళ్ళకి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు సార్, మాకే
బాగానే చేసుకుంటారు
మా తమ్ముళ్ళని
ఏమీ లేదు.
అన్నీ.
ప్రపంచంలో అగ్రస్థానంలో పెట్టే బాధ్యత తీసుకుంటాం, రైతులను ఆదుకుంటాం, పేదవాళ్ళకు అండగా ఉంటాం.
ఓకే అమ్మా. ఓకే అమ్మా. ఇది ఓకే చెల్లమ్మా, ఈ
ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే
అన్నయ్య.
ఇల్లు కరెక్ట్.
వర్షం పడతా ఉంది,
ఈ ఇల్లుని ఎక్కడుంటే అక్కడికి వేస్తూ ఉంటుంది, పర్లేదు.
కుర్చీలే గొడుగులైనాయి, ఎవరూ కదలడం లేదు.
ఈ ఇల్లు రెనోవేట్ చేసి నీట్గా ఏం చేయగలుగుతాం దీన్ని కట్టేసి రూఫ్ వేస్తారా?
ఇది చూస్తే మా బాధ్యత పెరుగుతా ఉంది. ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేము.
ఎట్ చేస్తారా? ఏం చేయాలమ్మా? ఇల్లు బాగా చేయాలంటే ఏం చేయాలి చెప్పు. అది నీ ఉద్దేశం ఏంటి?
కానీ ఒకటే నేను కోరుతున్నా,
ఇల్లు నీట్గా వేసి ఫ్లోరింగ్ అన్ని వేసి నువ్వు వచ్చినప్పుడు శుభ్రంగా ఉండడానికి.
పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేస్తాం.
నువ్వు అక్కడక్కడ తిరగ బాగానే ఉంటుంది. పిల్లల దగ్గర నువ్వు వచ్చినప్పుడు నీట్గా పిల్లలు కూడా రావడానికి నీట్గా కట్టేసి ఈ షీట్లన్నీ ఉరవకుండా, లేకుంటే రూఫ్ వేసేది, రూఫ్ వేసి ఈ ఫ్లోరింగ్ వేసి అన్ని సెట్ చేసి ఎంత అవుతుంది ఎస్టిమేట్ చేయండి, చేసి కంప్లీట్ చేయండి.
నేను ఏ పని చేసినా మీకోసమే ఆలోచిస్తా, పేదవాడి కోసమే ఆలోచిస్తా. రెండోది, నేను ఏ ఒక్కరి వాడిని కాదు, మీ అందరి వాడిని.
నేను చేపిస్తాను. ఓకే.
మీరు బాగుంటే చూసి ఆనందపడాలని ఏకైక ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. సంపద సృష్టిస్తాం, పేదరిక నిర్మూలన చేస్తాం, మా తమ్ముళ్ళని ప్రపంచంలో అగ్రస్థానంలో పెట్టే బాధ్యత తీసుకుంటాం,
ఆ డబ్బులు తీసుకోండి.
ఓకే.
రైతులను. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే వర్షం పడతా ఉంది, కుర్చీలే గొడుగులైనాయి, ఎవరూ కదలడం లేదు. ఇది చూస్తే మా బాధ్యత పెరుగుతా ఉంది. ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేము. కానీ ఒకటే నేను కోరుతున్నా, పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేస్తాం. నేను ఏ పని చేసినా మీకోసమే ఆలోచిస్తా, పేదవాడి కోసమే ఆలోచిస్తా. రెండోది, నేను ఏ ఒక్కరి వాడిని కాదు, మీ అందరి వాడిని. మీరు బాగుంటే చూసి ఆనందపడాలని ఏకైక ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. సంపద సృష్టిస్తాం, పేదరిక నిర్మూలన చేస్తాం, మా తమ్ముళ్ళని ప్రపంచంలో అగ్రస్థానంలో పెట్టే బాధ్యత తీసుకుంటాం, రైతులను ఆదుకుంటాం, పేదవాళ్ళకు అండగా ఉంటాం, మా ఆడబిడ్డలకు కూడా న్యాయం చేసే బాధ్యత తీసుకుంటానని మరొక్కసారి అందరికీ హామీ ఇస్తూ, మళ్ళీ ఈరోజు నా సంకల్పం పేదరికం లేని దేశం, పేదరికం లేని రాష్ట్రం, పేదరికం లేని గ్రామం. ఇది సాధించడానికి ఏం చేయాలని ఆలోచిస్తాం. మీరు కూడా పూర్తిగా సహకరించండి. మీరు సహకరిస్తే ఏదనుకున్నా ఒక మంచి సంకల్పం ఉంటే దేవుడు కూడా సహకరిస్తాడు.